అది ఈ పొద్దు పంపించా అంటే కాపీ కూడా మనకు సాఫ్ట్ కాపీ ఇస్తారు సార్ వీళ్ళ కమిషనర్.
నాకు చెప్తే నేను ఒకసారి మాట్లాడతాను. బాగున్నావా? బాగున్నావునా? పేరు బాగున్నావా? యాడికి బయలుదేరినావు? నేనేనా? బాగున్నారా? యాడ ముగ్గురు ముగ్గురు బయలుదేరినారు బా, నిదానం.
అది బ్రిడ్జి బ్లాక్ అవడంతోనే ఒకటే రూట్ అండి, కానీ అసలు అన్ని ఇదే రూట్ వచ్చేస్తాయి.
అన్నీ ఇదే రూట్. క్యానా బాగున్నావా?
అంటారు
బాగున్నావమ్మా? బాగున్నామ్మా. ఎక్కడ గోపాలం?
ఈడే.
బాగున్నావు తల్లి? మాలేసినావమ్మా. ఎరా స్కూల్ లేదా?
సార్ పోలేదు సార్, ఉండండి.
ఏమి దా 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 నువ్వురా స్కూల్కి ఎందుకు పోలే?
పోలేదు సార్, రాండి సార్, రాండి సార్, సార్ రాండి సార్.
అదెందుకు? అదెందుకు? నువ్వు రా, నువ్వురా.
నువ్వు రా, రామ రామ, అది పెట్టేరా.
అవన్నీ నచ్చవు కానీ నాకు, నువ్వురా.
రామా,
దా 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 ఇట్రా.
నువ్వు రామా, రాముజే.
ఏం చదువుతున్నావు?
Seventh.
ఏ స్కూల్ నాన్న? బాగున్నారమ్మా?
Thank you school sir.
బాగుందా మన స్కూలు?
బాగుంది సార్.
బాగున్నావు తల్లి? బాగున్నావమ్మా? ఏ క్లాసు?
సెవెంత్.
బాగానే ఉందా ఫుడ్ అంతా?
బాగుంది సార్.
బాగున్నావమ్మా? బాగున్నావా? బాగా చదువుకోవాలా నాన్న. ఎందుకు ఎగురుకుంటున్నావు ఈరోజు?
సార్ అమ్మ మాలేసండి, పోలేదు.
అమ్మ శివమాల వేసిందానా? ఆహా, దానికి అట్లా పాలు పట్టుకున్నావా?
అవును సార్, మీకు అభిషేకం చాలా.
చేయకూడదు అట్లా. బాగున్నావా? బాగున్నావమ్మా? అట్లా చేయకూడదు నాన్న.
సార్.
చదువుకుంటే నీకు అందరు చేస్తారు, సరేనా?
సరే sir.
చదువుకుంటా. బాగున్నావమ్మా? ఏం తల్లి బాగున్నారా?
Good afternoon sir.
Good afternoon. నాకు వద్దులే నాన్న. ఏం చదువుతున్నావు?
Seventh class, Gayatri English medium high school.
ఏ స్కూలు? నువ్వురా హీరో? నమస్తే అమ్మా. నమస్తే. రూపా వీరాంజనేయులు. రూపా వాళ్ళ ఇదే వాళ్ళ వైఫ్. దా తల్లి, పిల్లలు రండి.
అటు సైడ్.
ఏ ఊరు తల్లి మీది సొంతము?
కదిరి సార్.
ఎక్కడా? కదిరి దగ్గర?
ఉబ్బరవానిపల్లి. ఉబ్బరవానిపల్లి.
ఉప్రాలపల్లె.
ఉబ్బరవారిపల్లి.
ఇండ్లు సొంతమా బాడిగా?
బాడిగ.
పట్టా ఇచ్చినాం కదా, ఎక్కడా కట్టినావా?
పోతున్నాయి. గుణాల వరకే వచ్చింది సార్.
బిల్లు పడిందా? మిగతా గోడలు కట్టుకోవాలి కదా తల్లి.
అదే ఉన్నాయి.
సొంత సొంత ఇల్లు ఇచ్చిన తర్వాత కట్టుకోవాలి కదా. నువ్వేం చదువుతున్నావు అంటే?
10th class.
10th class చదువుతున్నావు. బాగా చదువుకోవాలా. ఎక్కడా?
Gayatri school దుకాణం.
ఇక్కడెక్కడుంది? ప్రైవేట్ స్కూల్ ఉందా? ఏం మన గవర్నమెంట్ స్కూల్లో చదివితే బాగుండదు.
అంటే సారు సగం ఫీజుగా ఇన్నాళ్ళు ఫస్ట్ నుంచి చదివినారు. నీళ్ళమ్మ పిల్లలు 10th class కదా, ఎడ్యుకేషన్.
సగం పీజీ ఉన్నాయి కట్టించుకున్నాడా? సుజాతనా మీ పేరు? మగ్గాలకి ఎన్నిసార్లు పడింది? 4-5 సార్లు పడింది కదా.
పడింది.
3 సార్లు ఆయనకి, 2 సార్లు మీకు. ఏమేండా, ఎందుకు చేసుకున్నాడు?
అదే సార్, 20 కిలోలతో 10 రూపాయలు వడ్డీలు చేసి సూసైడ్. అందులో మగ్గాలకు అప్పుడు కరోనా టైంలో ఇవ్వడం అనేసి
ఎందుకు 10 రూపాయల వడ్డీతో ఏం గిట్టుబాటు అవుతుందని తీసుకున్నాడు?
చేస్తున్నారు సార్. ఎవరు?
మనిషిని పోగొట్టుకోవడమే కదమ్మా. నేను చూస్తా అంటే దగ్గర దగ్గర మీకు ఏంది ఇంటి పట్టాతో సహా చూస్తే సుమారు ఇప్పుడు ఈ 5 లక్షలతో సహా 14 లక్షల రూపాయల దాకా వస్తుంది మీకు. పట్టా 5 లక్షలు వేసుకుని 4,42,000 వివిధ పథకాల ద్వారా వచ్చింది. మరి అంత డబ్బులు వస్తున్నప్పుడు ఎందుకు ఇట్లా పనులు చేసుకోవాలో చెప్పు. అమ్మఒడి కింద 55,000 పడింది, పెన్షన్ 46,000, ఆసరా కూడా వస్తుందా?
ఇంకా పొదుపులో ఉంది.
పొదుపులో ఉన్నావు. సున్నా వడ్డీ వచ్చింది, ఇంటి కిందికి వచ్చింది, నేతన్న నేస్తం 48,000 వచ్చింది, 1,24,000 వచ్చింది. దగ్గర నేను ఇప్పుడు ఇచ్చిన ఈ చెక్కుతో సహా కలిస్తే 14,50,000. ఇండ్లు కట్టుకొని చేరుకోమ్మా, నీకు ఒక ఇచ్చినది ఆస్తి, సరేనా?
ఇంకా ఉన్నాయి సార్ అప్పులు, అవన్నీ అయిపోతే కట్టుకుంటాం.
అవన్నీ ఉంటానే ఉంటా అంటాయిలే, అది జీవితాంతం ఉండేది. అవేం అప్పులేం కట్టద్దు, కానీ ఇండ్లు కట్టుకోవడమో లేదంటే పిల్లల పేరు మీద పెట్టడమో చెయ్యి, సరేనా?
సరే.
ఉంటే చేతిలో లెక్కుంటే ఏం మిగలదు, అర్థమైందా లేదా?
అర్థమైంది సార్.
హౌసింగ్ కడితే హౌసింగ్ బిల్లులు ఇస్తారు కదా, బిల్లు పడిందా? ఫస్ట్ బిల్లు గునాది బిల్లు పడింది కదా, మరి ఇంకేమి మిగతాది కట్టుకొని చేరుకో.
గుణాది పడింది.
ఇట్లే ఉంటావా ఏమి?
యాడ లేదు సార్.
మళ్ళీ ఆయన పడిన ఇబ్బంది నువ్వు పడకూడదు కదా, వీరాంజనేయులు పడిన ఇబ్బంది నువ్వు పడకూడదు కదా. మీ పిల్లలకి ఇవే కనిపిస్తావా?
బాగోదు. యాడ లేదు సార్.
ఎవరున్నారా? అమ్మా నాన్న ఉన్నారా ఇక్కడ?
అమ్మ నాన్న లేరు సార్.
నాయనున్నాడు, అయిపోయి పక్షవాతం.
ఎక్కడుంటాడు?
మన ఇక్కడే రాజేంద్ర నగర్.
మీ అత్త మామ
మా మామ నాకు పెళ్ళి కాకనే చనిపోయినాడు. మా అత్త ఊరికాడ ఉంటుంది, ముసలాయన.
మరిది కానీ ఎవరైనా లేరా?
ఎవరు ఒకడే కొడుకు.
ఇంట్లో కట్టుకో, బాధ తప్పిపోతుంది. ఇంటి సైటు విలువే ఆడ 10 లక్షల పైగా ఉంటుంది. అది రాస్తే సుమారు నీకు 20 లక్షల పైగా వస్తా అన్నట్టు మేము ప్రభుత్వం నుంచి. ఇంకా నువ్వు అది ఉన్నాయి ఇది ఉన్నాయని చెప్పినావంటే భవిష్యత్తు వీళ్ళ పిల్లల్ని నేను ఇబ్బంది పెట్టిందని అవుతావు.
సరే సార్,
అర్థమైందమ్మా?
అర్థమైంది సార్. కానీ మగ్గాలు జరగక అప్పుడు అప్పులు ఉన్నాయి, అవి కట్టుకుంటా పోయినా సార్.
మగ్గాలు జరక ఇప్పుడు మగ్గాలకి లెక్కేస్తున్నాము, పిల్లల చదువుకి డబ్బులు పడుతున్నాయి, ఆసరా డబ్బులు పడుతున్నాయి, ఇంటి బిల్లులు పడుతున్నాయి, నేత నేస్తంలోనూ పడినాయి. 1,00,000 రూపాయలు 1,24,000 పడింది.
అంటే అతను చేసిన అప్పే చాలా ఉంది.
ఉంటాలే, ఇంక అవన్నీ జీవితాంతం పెట్టుకుంటా అంటామా?
వాళ్ళకి చెప్పుకోలేకుండా ఉంది. ఈమె జామీను పడింది సార్ దానికి.
అవసరం లేదే, అవన్నీ నేను చెప్తానులే. ఆ 10 రూపాయలు అవన్నీ కట్టక్కర్లేదులే. అర్థమైందా?
ఇల్లు కట్టుకున్నాం, మళ్ళీ రద్దు అవుతుంది.
అప్పుడు ఈయన చనిపోయినప్పుడు ప్రెస్ మీట్ ఇచ్చినాం మనం ఆ రోజు ఇంటికాడ.
అప్పుడు నేనే కదా అన్నీ క్యాన్సిల్ చేయించినది. ఆ రోజే చెప్పినాం కదా కట్టద్దని చెప్పేసి. సే ఉన్నాడా?
సిఎస్ఆర్.
మళ్ళీ ఇంక ఇదే కట్టుకుంటూ పోతుంటే ఏం చేసుకోవడానికి? ఇంక ఎన్ని లక్షలు ఇచ్చినా చాలు.
మీరు అంత సైడ్ మా మిగతా వాళ్ళు ముందు
Two tones. Last time ఇట్లా థర్డ్ పార్టీ వాళ్ళు హై ఇంట్రెస్ట్ చేస్తా అంటే నేను వద్దని చెప్పిన. ఈ సూసైడ్ చేసిన తర్వాతనే. ఇప్పుడు మళ్ళీ 5 లక్షలు ఇస్తున్నాం ఈమెకు. దగ్గర దగ్గరకి ఈమెకి ఇప్పుడు దీంతో చూసుకుంటే హౌస్ రేట్ అంతా చూసుకుంటే దగ్గర దగ్గర 20 లక్షలు విలువైన అవన్నీ ఇచ్చినాము ఈమెకు ఈ 4.5 సంవత్సరాల్లోనే. ఇంకా ఇది ఇది కట్టుకోవడానికి వాళ్ళకి ఎవరికో చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇవ్వండి, ఏం జోలికి ఇంకా ఎవరే కానీ వడ్డీలు వసూలు చేసుకోవడానికి కానీ దీంట్లో కానీ రాకూడదని చెప్పేసి.
సరే సార్.
ఇది 10 రూపాయల వడ్డీలు వీళ్ళు ఉంటారు చూసినావా, దిన వడ్డీలు, వీళ్ళతోనే ఈ తలకాయ నొప్పి అంతా.
అవును సార్.
చెప్తాను, అర్థమవుతుందమ్మా?
సరే సార్.
నువ్వు ఇంకోసారి తప్పు చేసినావంటే నీకు సాయం చేయడానికి ఎవరూ రారు.
సరే.
పిల్లల్ని చూసుకో, పిల్లల భవిష్యత్తు కదా కావాల్సింది. ఇంకెప్పుడు ఇవే పనులే ఉంటా అంటే వ్యాపారాలే చేస్తా అంటామా?
లేదు సార్, అయిన వాళ్ళ దగ్గర తెచ్చింటే అన్నీ కట్టినాను.
మళ్ళీ అవసరం లేదు. లాస్ట్ నాతో వచ్చి చెప్పింటేనే అప్పుడు మనం చెప్పినది. ఇప్పుడు మహిళా సంఘాల్లో కూడా ఇస్తాం కదా, ఎంత కావాలంటే అంత ఇస్తున్నారు. 20 లక్షల వరకు సంఘంలో డబ్బులు ఇస్తా అంటారు. ఇంకేం దాంట్లో కొన్ని తీసుకుంటున్నారు చెప్పు? మీ సంఘం వరకు ఎంతవరకు ఇచ్చినారు? ఇంతవరకు
మొన్న 1.5 లక్ష వచ్చింది సార్.
15 లక్షలు వచ్చింది.
15 లక్షలు వచ్చింది.
ఒకటి
సంఘానికి 15 లక్షలు వచ్చింది. ఇంకేమ్మా?
ఎక్కడికంటే ఎక్కడికా?
సార్ అవన్నీ అప్పులు కట్టేకే సరిపోయింది సార్, ఏం మిగలడం లేదు అకౌంట్లో.
అవునమ్మా, ఏ దానికి తీసుకున్నారు అంత అప్పులు అంటున్నా?
అప్పుడు ఆ మనిషి చేసిపోయినాడు సార్ అన్ని.
ఆ మనిషి చేసిన ఏ దానికి ఒక కారణం అంటూ ఉండాలి కదా తల్లి.
కానీ పెదరు పెడతా అంటే అన్ని చోట్ల
ఆయప్పకి ఆరోగ్యానికే చూపించిన సార్ చాలా.
మా సింపుల్ ఆరోగ్యం దానికి సంబంధించి అయితే దగ్గర దగ్గర ఫుల్ 3000 దానిలకు సంబంధించి ఫ్రీగానే చేస్తున్నారు. ఏమేంటి చెప్పు అతనికి?
ఇది ఎముక జారింటే ఆపరేషన్ చేయొచ్చు.
ఎన్ని లక్షలు ఏంటది?
ఆయప్పకి తాగే నొప్పి తట్టుకోలేక పని చేయలేక,
తాగేకి ఇవన్నీ వ్యవహారాలే ఊరికే.
నొప్పికి తట్టుకోలేక కట్టు కట్టించుంటాను కదా సార్.
వీళ్ళంతా దీనికి అప్పుల కోసం వచ్చిన వాళ్ళే కాదు కదా,
లేదు సార్, మేము ఒక్క చెల్లెలు
చెల్లెళ్ళు ముగ్గురు
చెల్లెలే కదా. వాళ్ళు అంతగా మాట్లాడుతా అంటే చెప్తాను.
5 మంది అక్క చెల్లెలు, కొడుకులు లేరు అంతా.
సార్. అప్పుడు చెప్తే కదా సార్ మా సమస్య కానీ మా నాయన కాడల్లో ఉండి నా పరిస్థితి ఇట్లా
ఆమె కాడర్ ఎక్కేసి ఆమెకి ఎండి రాలే, వాళ్ళ ఆయన ఎక్కించుకోవాలి.
వాళ్ళ ఆయన ఎక్కించుకోనే.
ఆస్తులు అది మూడు ఎన్ని ఉండడం వల్ల ఈ ముగ్గురు.
మా సమస్య
ఏదైనా కానీ మీ చెల్లెలే కదా అంతా 5 మంది. దీంట్లోతో ఇండ్లు కట్టుకోమా. మీ పిల్లల చదువు ఎంత ఉందో అంత చదువు మేమే చదివిపిస్తాం, ఫ్రీగా చదివిపిస్తాం. అర్థమవుతుందా? నువ్వు ఇండ్లు కట్టుకొని దాంట్లోకి చేరుకో. ఊరికనే రావు పట్టాలు కానీ ఇవి కానీ ప్రతిసారి ఇది కాదు. నీకు ఒక ఆస్తి ఇస్తా ఉండేది. ఏం నిలబెట్టుకుంటావు ఇట్లయితే?
ఇట్లా ఇది ముద్రా లోన్ అని బ్యాంక్లో తెచ్చుకున్నారు సార్. వాళ్ళు కానీ వేరే మనిషి 50,000 తెచ్చుకున్నారు.
మా ఎంత తెచ్చుకుంటారు? 50,000 తెచ్చుకుంటారా? మీకు ఇచ్చినది ఏమా 5 లక్షల దాకా డబ్బులు వచ్చినాయమ్మా.
దానికి
ఏదైనా ముద్రా దానికి ఎంత ఉంటుంది ఇంట్రెస్ట్ రేట్ ఉన్నా కూడా చాలా తక్కువ.
జామీన్ నేను మనిషి ఈ పాపని ఈ అమౌంట్ పడుతుంది అనే దానికే ఒత్తిడి చేస్తున్నారు సార్.
అవన్నేం లేదు, సీఏ గారికి చెప్పినానులే. కొద్దిగానే ఉండాలి కదమ్మా. ముద్రా లోన్ తీసుకుంటే 50,000 దగ్గర దగ్గరకి వీళ్ళకి 5 లక్షల రూపాయల దాకా అమౌంట్లలో వివిధ దానిల ద్వారా పడింది. ఏం చేస్తుంటారు కదా, పని మగ్గం పని మీద చేస్తున్నాడు, దానికి డబ్బులు వస్తుంటాయి.
2 సార్లు కట్ అయింది ముద్రా లోన్ వల్ల.
నీ పని నీ నీ కట్టుకోకపోతే కట్ అవుతా ఉంటుంది.
పడినా కూడా కట్ అయింది.
నీ నీ పనికి చేసుకుంటూ దానికి అదనంగా వచ్చిన డబ్బులు ఇవి. నీ పని నువ్వు చేసుకుంటూ పోతూ నీ వృత్తి మీద నువ్వు బతుకుతూ ఉండి అదనంగా వచ్చిన డబ్బులు.
ఆమె పని చేసిన 7-8 వేల కన్నా పనికి జరగదు సార్. బాడిగి పొదుపు అదే ఉంది
నిన్న కాదమ్మా,
అందుకే మా ఇల్లు కట్టుకుంటే ఆ బాడిగ అన్నీ తప్పదు, సొంత
సార్ కట్టేది.
ఇప్పుడు అందుకే
ఇంట్లో పోతుంది.
ఇల్లు అయితే ఇల్లు కట్టుకుంటే అన్నీ వస్తాయి. ఇట్లా అమ్మా నువ్వు నా కారణాలు చెప్పేటట్లుంటే ఇవన్నీ కూడా తీసుకొని పోయి మళ్ళీ పిల్లల మీదనే నేను డిపాజిట్ చేస్తా.
ఇల్లు కట్టుకో, సొంత ఇంట్లోకి వెళ్ళిపోమ్మా, సొంత ఇంట్లో కట్టుకోమ్మా, ఇల్లు కట్టుకో.
తప్పు సుజాత నువ్వు చెప్తుండేది. సొంత ఇల్లు పట్టా ఇచ్చిన తర్వాత అంత ఇచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ ఇవి కారణాలని అప్పులు కట్టుకోవాలా ఇది కట్టుకుంటా అంటే ఎట్లయితుంది? ఏ కారణంతో చేసినారు? 10 రూపాయల వడ్డీకి ఏ కారణాలతో చేస్తారు చెప్తల్లి?
అది నాకు తెలియదు సార్ చేసి.
నీకు తెలియదు, ఇప్పుడు నీకు తెలుసు కదా. జరిగిన నష్టం జరిగింది, ఇప్పటి నుంచి నీకు బాగా తెలుసు కదా. పిల్లల భవిష్యత్తు ఉంది కదా, పిల్లలు పెద్దగా అవుతున్నారు కదా, వాళ్ళ గురించి కూడా ఆలోచించవా?
వాళ్ళ గురించే సార్ ఆలోచిస్తాను.
మరి ఏం ఆలోచిస్తాను వాళ్ళ గురించి అయితే?
నాకు చేసే పని అదొకటే సార్, వాళ్ళని పని చేసి సాకుంటాను.
అవునమ్మా, ఎవరైనా కానీ అంతే, సాక్కోవడం అవసరం లేదు. వాళ్ళ ఫీజులే మేము కడుతున్నాం, ఇంత డబ్బులు పడినాయి నీ దాంట్లో.
ఎంత పన్నా కూడా ఇట్లాగే చేసుకుంటా ఇట్లాంటి మన జీవనశైలి మారదా? మన ఆలోచన విధానం మారాలి కదా. చదువుకోనన్న బాగా, సరేనా?
Yes sir.
ఇది చూసుకోండి, వాళ్ళు ఎవరినో చూసుకొని ఇది చేసుకొని
సరే సార్, రేపు రండి అమ్మా మీరు, రేపు ఉదయం ఉంటాను.
తీసుకున్నాం, పట్టుకో.
చెక్కు పట్టుకో.
మీరే చెల్లెలే ఉన్నట్టున్నారంతా.
చెల్లెళ్ళు
ముందుకు రా తల్లి.
వాళ్ళే పాపం హెల్ప్ పాపం అట్లా అట్లా ఉంటుంది.
కనపడదు.
ఈమె పని చేసుకుంటూ ఈమెకు 4 లక్షలు 5 లక్షలు డబ్బులు పడింది. అయినా కూడా చేసుకోకపోతే ఎట్లా తల్లి? మనిషి అన్న తర్వాత ఎవరిది చేసుకుంటూ పోతూ ఉండాలి. అదనంగా ప్రభుత్వం సాయం చేస్తూ పోతుంటుంది. రైట్ మా వచ్చిన తల్లి సరేనా? మన కష్టం మన పిల్లలకు రాకూడదు, అర్థమైందా? ఒక నిమిషం, మనం పడే కష్టం మన పిల్లలకు రాకూడదు, అర్థమవుతుందా?
సార్ కూర్చోండి. సరే సార్.
నేను ఇబ్బందులు పడినాను, నా పిల్లలు అలాగే ఇబ్బంది పడకూడదు అని కోరుకోకూడదు.
అట్లేం
వాళ్ళు సుఖంగా ఉండాలి. సుఖంగా ఉండాలంటే నీకు అంత ఇండ్లు ఇచ్చి అంత ఇచ్చినప్పుడు నువ్వు ఇండ్లు కట్టుకోకుండా ఇది చేస్తా ఇది చేస్తా అంటే ఏముంది? 5 లక్షలే రాలేదనుకో, అప్పుడు ఏం చేసింది నువ్వు? పిల్లలు కదా ఇంపార్టెంట్ మనకు.
వాళ్ళకి ఆలోచన కూడా లేదు వస్తుందని, వాళ్ళకి ఆలోచన కూడా లేదు వస్తుందని.
మీకు ఆలోచన కూడా లేదు. నా దగ్గరకు వచ్చినారు, నేను పట్టుకొని వచ్చి తీసుకొచ్చినాను.
2019లో బాగా
అర్థమైందా తల్లి? మీరు కూడా చెల్లెళ్ళే అందరూ. కొడుకు కోసం మీ నాయన తాపత్రం పడి ఇంత తీసుకొచ్చినాడు.
అవును సార్, అదేం చాలా తప్పు చేసినాడు.
ఏం పేరు నీ పేరు? దావా? నాకేం వద్దులే తల్లి, తీసుకుంటా. నువ్వు ఏం చేసుకోకుండా ఇండ్లు కట్టించుకునేటట్లు చూడు. మీకున్నాయి సొంత ఇల్లు?
నాయన
పట్టాలు ఇచ్చినామా?
పట్టాలి
నీళ్ళు
కట్టుకున్నావా?
పునాది కట్టినాం సార్.
బాటిల్
ఇండ్లు కట్టుకోవాలా?
అవును సార్.
వద్దులేమ్మా.
మీరంతా కలిసి ఆమెకి ఇండ్లు కట్టేయండి అమ్మా. సార్ చెప్పినట్టు ఇది కట్టించుకున్న ఇంట్లో చేరుతాను బతుకుంటుందా బాబు సేఫ్టీగా.
ఇల్లు కట్టిల్లోనే సార్ మేము పునాది నిలబెట్టినాము.
బాడిగిళ్ళల్లో ఎన్నాళ్ళు ఉంటుంది?
అక్కడేమో
ఇది పెట్టిన దాంట్లో మాకైతే హౌసింగ్ పడింది సార్, సొంత ఇల్లు.
మీకు అందరికి వచ్చిన ఇండ్లు సొంత ఇల్లు ఉందా? పిల్లల్ని దృష్టిలో పెట్టుకో. ఏం తల్లి?
తీసుకోండి.
నాకు వద్దులేమ్మా, thank you అమ్మా. పోయిస్తే బాగా చదువుకున్నాను. ఏమి అయిపోయిందా? అబ్బా, మనమా పెన్షన్ వస్తుందా ఏమోకో? పెట్టలేదా?
వీళ్ళ అత్తకి వస్తుంది.
ఈమె వికలాంగురాలు కదా, అయినా వికలాంగురాలు ఎంతమంది ఉన్నా పెట్టచ్చు పెన్షన్.
ఆమె కూడా వికలాంగురాలు. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్.
ఎందుకు?
అంటే మేము ఇట్లా సదారంకి నేను వేరే వార్డు సార్.
నువ్వు వాలంటీర్ ఉన్నావా?
నేను
ఎవరైనా కానీ వికలాంగులు ఎంతమంది ఉన్నా,
చెప్పి పిలిచకపోయినాను సార్ ఈమెని. వాళ్ళ హస్బెండ్
వికలాంగులు ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తాం పెన్షన్.
అది చెప్పినాను సార్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. అయినా నేను తిరగలేను అక్క, నేను చేయలేను అంటే అన్న సచివాలయంలో సదారంకి అప్లై చేసి హాస్పిటల్
నువ్వు చేపి దగ్గరుండి చేపియండి సరేనా? ఉంటానమ్మా, చెప్తాను, ఒక నిమిషం తీసుకో.
దీని మీద
చెప్తాను
సార్. మగ్గం బిల్లు పెట్టుకుంటే పడిందని చెప్పినారు. మొన్న మీటింగ్ పిలుచుకున్నాను సార్. పుట్టపర్తికి పడలేదు. ఇది అపార్ట్మెంట్ సార్ ఎప్పుడు
ఇస్తారమ్మా, తొందరలోనే ఇస్తారమ్మా. చిన్న పనులు మిగిలిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. చిన్న చిన్నవి కుళాయి కనెక్షన్లు ఇవి చేరివి మిగిలిపోయినాయమ్మా. చూస్తారు, మీకు ఇచ్చినారు కదా, వాటికి పోవులే. ఒకటి ఈ ఎవరు వాలంటీరు?
వాళ్ళంటారు సార్. నేస్తము శాంక్షన్ అయింది, గ్రీవెన్స్లో పెట్టిండి, శాంక్షన్ అయింది, అమౌంట్ పడలేదు.
నేను కనుక్కుంటామా, మననే భయాన్ని పడిండల్లా, ఎందుకు పడలేదో నీకు కనుక్కొని చెప్తాను తల్లి. ఏం తల్లి ఎందుకు రాలేదంటాయమ్మా?
ఏం నేతన్న
ఎందుకు రాలేదమ్మా?
మళ్ళీ అది బయట వేస్తున్నారు, వాళ్ళు కూలికి వేస్తున్నారు.
లేదు, శాంక్షన్ అయిందంట.
శాంక్షన్ అయింది, మరి బ్యాంక్లో పడుతుందని చెప్పినారు. పుట్టపర్తి కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళొచ్చిన.
గ్రీవెన్స్ రైజ్ చేసినావా?
రైజ్ చేసిన.
మీ ఒకసారి అడ్మిన్తో చేసి మాట్లాడి మళ్ళీ నాతో మాట్లాడు తల్లి.
డైరెక్ట్ బ్యాంక్కే పడుతుంది.
నాకేమైందో స్టేటస్ మీ అడ్మిన్తో చేసి నాతో మాట్లాడు, స్టేటస్ కూడా అది పెట్టు.
ఓకే.
సరేనమ్మా? బాగున్నావా?
బాగుందా?
బాగున్నావా నేనా? ఏమ్మా బాగున్నావా తల్లి?
అందరికీ సాయం చేస్తాను, నాకు సాయం చేయలే అన్న.
ఏం కావాలా నాయనా?
అమ్మ
అమ్మా నాయన లేరు. తాగినాడు, నువ్వు అది మానేచ్చా చేస్తా ఏదన్నా. బాగున్నావమ్మా? ఏ క్లాసా?
Degree first year sir.
ఎక్కడా?
Padmavathi sir.
అదే ఎక్కడ వచ్చింది? కొత్తది ఉందా?
కొత్తగా సాయి కృప డిగ్రీ కాలేజ్, అది పద్మావతి గర్ల్స్ లేడీస్.
దాన్ని లేడీస్ కానీ పద్మా చేసాం. బాగా చదువుకో. బాగున్నానా?
మనకేమొద్దు.
ఏమ్మా బాగున్నారా? బాగున్నామ్మా? బాగున్నారమ్మా? బాగున్నానా?
మా గురుడు
నీకు నేర్పించినదా తనేనా? బాగున్నావమ్మా? ఏ అంత తొందర పెళ్లి చేసినా నేను నీకు?
సెల్ఫీనా
ప్రశ్న
ఆయన
బాగున్నావమ్మా? ఏం ఈరోజు ఆడికి వచ్చినారు గ్యాంగ్ అంతా? ఓ రోడ్డు ఇట్లా మార్చినారా?
కొత్తపేట రూట్ లేదు కదా.
ఈ దోవ కావాలని ఎన్నిసార్లు గొడవపడి విలేజ్లోకి లాస్ట్ పోలీస్ స్టేషన్ పోయి గొడవ పడి మళ్ళీ వచ్చినాక లాస్ట్.
మనమే కదా చేయించినది. బాగున్నావా? ఏమ్మా బాగున్నావమ్మా? ఏ క్లాస్ నాన్నా?
Degree first year.
బాగున్నారమ్మా? బాగున్నావునా? అయిపోయినాయా 15 మంది?